పీడిత ప్రజానాయకులు నాయకులు గడపోలు పోరు బిడ్డలు నలుగురు అట్లాగే సిరికొండ ముద్దు బిడ్డ ములుగు రాజేందర్ స్మారకార్థం కబడ్డీ క్రీడల్ని జిల్లా స్థాయి క్రీడల్ని సిరికొండ మండలం గడకోల్ గ్రామంలో నిర్వహిస్తున్నాం వాళ్ళు వాళ్ళకు సంబంధించి వాళ్ళు చేసినటువంటి త్యాగం ప్రజల కోసం వాళ్ళ జీవితంలో కొంత భాగాన్ని ఎక్కువ భాగాన్ని హెచ్చరించినటువంటి విషయాలని ఈ రోజునటువంటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని ఏ సమాజం కోసం అయితే ఏ లక్ష్యం కోసం అయితే వాళ్ళు ఉన్నంత కాలం ఆశించారో సాధించాలని కోరుకున్నారు పోరాడారు నిలబడ్డారో దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజునటువంటి యువత పైన ఉందని ఈ సందర్భంగా ఆ గుర్తింప చేసే విషయంలో భాగంగా ఈ క్రీడల్ని నిర్వహించడం జరుగుతుంది ఈ క్రీడలకు మొదటి రోజు ప్రారంభోత్సవం చేయడానికి వస్తున్నటువంటి ఇల్లే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు గుమ్మన్నసాయి గారు ముఖ్య అతిథిగా వస్తారు అట్లాగే చివరి రోజు ముగింపుకు సంబంధించినటువంటి సభని ముఖ్య అతిథులుగా అట్లాగే ప్రైజ్ మనీ బహుమతులు ప్రధానోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రావాల్సినటువంటి వి ప్రభాకర్ గడ్కోల్ వాస్తవ్యులుగా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర సెక్రటరీ సభ్యులు వీళ్ళు ఈ రెండు రోజుల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చి పాల్గొంటారు అందుకని ప్రజలు క్రీడాకారులు యువకులు ముఖ్యంగా స్ఫూర్తిని పొంది సమాజంలో మన బాధ్యత ఏమిటి విషయంలో ఒకసారి చర్చ చెప్పేసి కోరుతూ ఈ క్రీడలు విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం